విజయనగరం పార్లమెంట్ పరిధిలోని ఎచ్చెర్ల నియోజకవర్గంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు నడుకుదిటి ఈశ్వరరావు ప్రజలతో మమేకమవుతున్నారు. పార్టీని బలోపేతం చేయడంలో కృషి చేస్తున్నారు. కేంద్రంలోని మోడీ సర్కార్ ప్రజా సంక్షేమ పథకాలను జనరంజకంగా అమలు చేస్తుందని ఈశ్వరరావు అన్నారు. ఎచ్చెర్ల నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన, వ్యవసాయానికి సాగునీరు అందించడమే తన ప్రధాన లక్ష్యమంటున్న బీజేపీ విజయనగరం జిల్లా అధ్యక్షుడు నడుకుదిటి ఈశ్వరరావుతో మా chief reporter Lakshminarayana face to face.
సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ అన్ని రాజకీయ పార్టీలు కూడా తమ సత్తాను చాటేందుకు ఉవ్విళ్ళూరుతున్నాయి. భారతీయ జనతా పార్టీ పార్టీని బలోపేతం చేస్తూ ముందుకు సాగుతోంది. విజయనగరం జిల్లా అధ్యక్షులు నడుకుదిటి ఈశ్వరరావు ఆధ్వర్యంలో ఎచ్చెర్ల నియోజకవర్గ పరిధిలో పార్టీని బలోపేతం చేయడంలో విశేషంగా కృషి చేస్తున్నారు. మనం ఎచ్చెర్ల నియోజకవర్గ క్యాంపు కార్యాలయంలో ఉన్నాం. మనతో మాట్లాడేందుకు బీజేపీ విజయనగరం జిల్లా అధ్యక్షులు నడుకుదిటి ఈశ్వరరావు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఏ విధంగా ఉందండి పార్టీ? మీరు జనాల్లోకి వెళ్తున్నారు, భారత్ వికసిత్ సంకల్ప యాత్ర ఈ కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహిస్తున్నారు. ఎట్లాంటి స్పందన వస్తుంది ప్రజల నుంచి?
చాలా బాగుంది సార్. ఈరోజు భారతీయ జనతా పార్టీ అంటే తెలియని సామాన్యుడికి కూడా భారతీయ జనతా పార్టీ కోసం తెలుసు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అధ్వాన స్థితిలోకి వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఈరోజు ఏవైనా సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయి అంటే ఏ సామాన్యుని అడిగినా క్లియర్గా చెప్తారు, ఇది నరేంద్ర మోడీ గారు ఇస్తున్నటువంటి, కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారు ఇస్తున్నటువంటి పథకం అని చెప్పి. అదేవిధంగా ఈ సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే పెట్టారో నరేంద్ర మోడీ గారు, అవన్నీ కూడా ప్రజలకి అందుబాటులోకి వెళ్ళాలి, అందరికీ తెలియాలి. ఒకవేళ ఎవరైనా ఇంకా తెలియక వాళ్ళ అర్హులై ఉండి అందకపోతే వాళ్ళకి అందించాలని చెప్పి ప్రభుత్వ యంత్రాంగంతో సహా వికసిత్ భారత్ కార్యక్రమం ద్వారా ప్రజల వద్దకు వెళ్ళమని, ప్రతి పంచాయతీలో కూడా చేయమని ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మన ఎచ్చెర్ల నియోజకవర్గంలో దిగ్విజయంగా కంప్లీట్ అయింది. ఎక్కడికి వెళ్ళినా, ఏ గ్రామం వెళ్ళినా, జిల్లాలోనే మొత్తం అంతా కూడా కంప్లీట్ అయింది. ఈ ఏ గ్రామం వెళ్ళినా కూడా జనం ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. నరేంద్ర మోడీ గారి ఫోటో చూడగానే అబ్బా మహానుభావుడు ఫోటో, ఇన్నాళ్ళకి పేదలందరమీ కూడా ఈరోజు కడుపు నిండా తిండి తినగలుగుతున్నామంటే, ఆ రోజు నందమూరి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఆ రోజు నందమూరి తారక రామారావు గారు వచ్చి కిలో బియ్యం 2 రూపాయలు ఎలా పెట్టారు. ఈరోజు నరేంద్ర మోడీ గారు మళ్ళీ ఉచితంగా ప్రతి మనిషికి కూడా 5 కేజీల బియ్యాన్ని ఇచ్చి, ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని కేజీల బియ్యం ఇచ్చి ఎవరూ కూడా ఆకలితో లేకుండా చూస్తున్నారు అనేది ఒక దేవుడిగా చూస్తున్నారు నరేంద్ర మోడీ గారిని.
సార్, ఇప్పుడు పొత్తులు ఎత్తులు ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమైపోయాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ సింగిల్గా వెళ్తుంటే జనసేన టీడీపీ పొత్తులు ఉన్నాయి. బీజేపీ పైన ఎలా ఉండబోతుంది?
బీజేపీ పొత్తు జనంతో పొత్తు అని కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచి కూడా చెప్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ జనంతోనే పొత్తు. ఇక ఏవైనా పార్టీలు భారతీయ జనతా పార్టీతో కలిసి రావాలి అనుకుంటే అవి మా అధినాయకులతో కలిసి మాట్లాడిన తర్వాత వాళ్ళు నిర్ణయిస్తారు. పొత్తుల కోసం మేమైతే ఎదురు చూపు అయితే లేదు. భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్లో బలోపేతం చెయ్యాలి. నరేంద్ర మోడీ గారన్నా భారతీయ జనతా పార్టీ అన్నా ఈరోజు ప్రతి సామాన్యుడు కూడా చాలా ఆసక్తితో ఎదురు చూస్తున్నారు భారతీయ జనతా పార్టీకి ఓటు చేసేయడానికి. కానీ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకత్వాన్ని కూడా బలోపేతం చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. మాకు కార్యకర్తలు నాయకర్తలను బలోపేతం చేసుకుని ఆ దిశగా మేము ప్రజల దగ్గరికి వెళ్ళే ఆలోచనతో ముందుకు సాగుతున్నాం.
ఎన్నికల్లో మీ ప్రాతినిధ్యం ఎలా ఉండబోతుంది? ఎక్కడి నుంచి పోటీ చేయాలని మీరు ఆశిస్తున్నారు? ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ఎన్ఈఆర్గా ఇప్పటికే ఈ నియోజకవర్గంలో ఒక గుర్తింపు ఉంది, ఎట్లా ఉండబోతుంది?
నేను మొదటి నుంచి కూడా ఎచ్చెర్ల నియోజకవర్గం నా సొంత నియోజకవర్గం. గత 2 సార్వత్రిక ఎన్నికలు కూడా నేను ఇక్కడ ఎన్నికల్లో పాల్గొని ప్రజల వద్దకు వెళ్ళడం జరిగింది, వేరే వారి కోసం తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండగా. ఈసారి నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఎచ్చెర్లలో నా అభ్యర్థిత్వాన్ని, నన్ను, నా నాయకత్వాన్ని ప్రజలు కోరుకుంటున్న సమయం ఇది. అందరూ కూడా ఎన్ఈఆర్ రావాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో అందరూ కూడా ఆశీర్వచనాలు ఇస్తున్నారు. ఆ దిశగా నేను ఎచ్చెర్ల అసెంబ్లీకే పోటీ చేస్తాను.
ఒక విద్యా సంస్థ అధినేతగా విద్యా సంస్థను విజయవంతంగా రన్ చేస్తున్నారు మీరు ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్య ఉంటున్నారు. ఎట్లా ముందుకు వెళ్ళాలనుకున్న ప్రజాసేవ అంటే ఒక నిర్వచనం చెప్పమంటే ఏం చెప్తారు? ఏ విధంగా మీ సేవా కార్యక్రమాలు కావచ్చు, వీటి గురించి.
రాజకీయం అంటేనే సేవ అండి. రాజకీయంకి వేరే నిర్వచనాలు ఉండవు. రాజకీయం అంటే సేవ. ఎవరైతే సేవ చేద్దాం అనుకుంటారో వారే రాజకీయంలోకి రావాలి. చాలామంది ఎన్జిఓల ద్వారా, వివిధ సంఘాల ద్వారా చాలామంది సేవ చేస్తుంటారు సమాజంలో, మనం చూస్తున్నాం. కానీ రాజకీయ వేదిక అనేది ప్రత్యక్షంగా జనంకి ఇమీడియట్గా సహాయం చేయగలిగే ఉన్న ప్రక్రియ. సో అంచేత రాజకీయాన్ని చాలామంది వేదికగా చేసుకొని ఎవరైతే నాయకత్వ లక్షణాలు ఉంటాయో వాళ్ళందరూ కూడా రాజకీయాల్లోకి వచ్చి సేవ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అయితే ఈ మధ్య కొన్ని రాజకీయాలు అంటే కొంతమంది వ్యాపారాల కోసం వాటి కోసం చూసుకుంటున్నారు. అది కాదు, రాజకీయం అంటే ప్రజల కోసం సేవ చేయాలనే భావన. అదేవిధంగా మీరు విద్యాలయం కోసం మాట్లాడారు, ఎన్ఈఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్. శ్రీకాకుళం జిల్లాలో ఈ మారుమూల ప్రాంతం విజయనగరం శ్రీకాకుళం మధ్యలో ఉన్నటువంటి మాది పార్లమెంటరీ జిల్లా విజయనగరం జిల్లా, కాన్స్టిట్యుయెన్సీ పరంగా అసెంబ్లీ పరంగా శ్రీకాకుళం జిల్లా. ఈ రెండింటికి 30 కిలోమీటర్ మధ్యలో ఉన్నాం. ఈ మారుమూల ప్రాంతంలో చాలామంది విద్యార్థులు మంచి విద్యని అందుకోలేక అటు శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, విశాఖపట్నం కానీ వెళ్ళి చదువుకోలేక చాలామంది పేదవారు బాధపడుతున్నారు. వాళ్ళందరికీ అందుబాటులోకి రావాలి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కొత్త విద్యా విధానాన్ని తీసుకొస్తున్నారు, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ. దానికి అనుగుణంగా మనం ఎన్ఈఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ని విద్యా సంస్థని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పేదవారు కూడా కార్పొరేట్ విద్యను అందుకునే చదువుకోవాలనే, పేదవారి కలను నిజం చేయాలనే ఆశ, ఒక కోరికతో వాళ్ళందరికీ కూడా మన ఢిల్లీ బొంబేల్లో ఎటువంటి ఎడ్యుకేషన్ ఉందో, హైదరాబాద్ బొంబేల్లో అటువంటి ఎడ్యుకేషన్, కార్పొరేట్ ఎడ్యుకేషన్ని మనం పేదలకు కూడా అందించాలి, పేద ప్రజలు కూడా చదువుకోగలిగే ఆనందించే స్థితిలో ఉండాలి అని చెప్పి ఈ విద్యా సంస్థలకి నిలబెట్టడం జరిగింది.
నియోజకవర్గంలో ఎట్లాంటి సమస్యలు ఉన్నాయండి? సమస్యను ఎలా ఫోకస్ చేస్తున్నారు? భవిష్యత్తులో వాటి పరిష్కారానికి మీ దగ్గర ఉన్నటువంటి కార్యాచరణ ఏంటి?
నియోజకవర్గంలో అయితే చాలా సమస్యలు ఉన్నాయి. సమస్యలు సమస్యలుగానే ఉండిపోతున్నాయి. పార్టీలు మారుతున్నాయి, రాజకీయాలు మారుతున్నాయి, నాయకులు వస్తున్నారు, ఎవరు కూడా చేసేది ఏమీ చేయటం లేదు. ఎచ్చెర్ల నియోజకవర్గం నిజంగా ఒక రకంగా అదృష్టం దురదృష్టం, ఇక్కడ ఫార్మాసిటీ కంపెనీస్ ఉన్నాయి. అరవిందో, రెడ్డీస్, ఏఓఎల్, చాలా ఫార్మాస్యూటికల్ కంపెనీస్ అన్నీ కూడా రణస్థలంలో హబ్గా చేసుకొని ఇక్కడ ఉన్నాయి, ఏర్పాటు చేయడం జరిగింది. ఒకప్పుడు ఎందుకండి ఇవన్నీ తీసుకొచ్చారు, ఇక్కడికి వచ్చాయి అంటే, ఈ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ అన్నీ కూడా ఒకప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల ఉండేవి. ఇప్పుడు హైదరాబాద్ విస్తరిస్తున్న సందర్భంలో అక్కడ పొల్యూషన్ బోర్డు ఒప్పుకోకపోతే, ప్రజలందరూ తిరస్కరిస్తే అటువంటి ఫార్మాస్యూటికల్ కంపెనీస్ అన్నీ కూడా అక్కడ ఉండలేక వెనుకబడిన జిల్లా అయిన శ్రీకాకుళంకి ఇక్కడికి వచ్చి తక్కువ రేట్లతో 2000 3000 రూపాయలు ఎకరా భూమిని రైతుల దగ్గర నుంచి కొని ఇక్కడ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ పెట్టారు. అప్పుల్లో ఎవరికి కూడా అంత అవగాహన లేదు. ఏదో కంపెనీ వస్తుంది, మా భూములు ఇస్తున్నాం, కంపెనీ వస్తుంది, మాకు ఉద్యోగాలు ఇస్తారు, ఉద్యోగం వస్తే బతకడానికి బాగుంటుంది అనుకున్నారు. ఆ విధంగానే ఫార్మాస్యూటికల్ కంపెనీస్ కొన్ని ఈరోజు కొన్ని వేల ఎకరాలు ఆక్యుపై చేసుకుని ఉంచుకున్నారు. రైతులకి ఆక్యుపై చేసేటప్పుడు రైతులకి మీ అందరికీ ఉద్యోగాలు ఇస్తామంటున్నారు, ఎవరికి లోకల్ వాళ్ళకి ఉద్యోగం ఇవ్వలేదు ఇప్పటి వరకు కూడా. అందరినీ కూడా బయట నుంచి హైదరాబాదు, విజయవాడ లేదా ఇంకా పెద్ద నగరాల నుంచి ఇంటర్వ్యూలు చేసుకుని అక్కడి నుంచే తీసుకొస్తున్నారు. కానీ లోకల్గా ఎవరికి కూడా ఉద్యోగాలు ఇచ్చిన ఈ రోజు వరకు లేదు. చాలా ప్రభుత్వాలు వచ్చాయి, కాంగ్రెస్ వచ్చింది, తర్వాత తెలుగుదేశం వచ్చింది, వైసీపీ ఇప్పుడు వచ్చింది, ఎవరూ కూడా వాటి మీద దృష్టి పెట్టడం లేదు. ఎన్నికల సమయంలో మాత్రం అందరూ చెప్తున్నారు, మేము 50% రిజర్వేషన్ ఇస్తాం, 75% రిజర్వేషన్ తీసుకొస్తాం, లోకల్గా ఉన్న వాళ్ళకి అందరికీ ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి. కానీ ఈ రోజు వరకు కూడా ఒక్క ఉద్యోగం కూడా ఇక్కడ ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం నుంచి ఎవరికి కూడా ఈ ఫార్మాస్యూటికల్ కంపెనీలు ఇవ్వలేదు. ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఈరోజు ప్రతి ఇంటిలో కూడా ఒక బీఎస్సీ చదివిన కుర్రోడు ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ కంపెనీలు ఉన్నాయి, బీఎస్సీ చదువుకుంటే ఏదో కెమిస్ట్గా మనకి ఏదో ఉద్యోగం వస్తుంది అని ఒక ఆశతో ఇక్కడే మన ఊర్లోనే ఉండే తల్లిదండ్రులను చూసుకుంటూ గ్రామంలోనే పనిచేసుకోవచ్చు అని ఒక ఆలోచనతో ఉన్నారు. కానీ ఎవరికి కూడా ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగులుగా ఈరోజు 10-15 సంవత్సరాలు అయిపోయింది బీఎస్సీలు పూర్తి చేసుకుని అందరూ నిరుద్యోగులుగా ఉన్నారు. కానీ ఎవరికి కూడా ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు.
ఇక్కడ ఉద్యోగాలు లోకల్గా ఉన్న వారందరికీ కూడా ఈ ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి చదువుకున్న ప్రతి యువతకి కూడా ఉద్యోగం ఇప్పించడం అనేది మన యొక్క సంకల్పం. అలాగే రైతాంగం ఉంది, వ్యవసాయం చాలా మట్టుగా వ్యవసాయం మీద ఆధారపడిన నియోజకవర్గం ఇది. జీసిగడం, ఎచ్చెర్ల, లావేరు, రణస్థలం కూడా. ఇక్కడ రెండు ప్రధానమైన ప్రాజెక్టులు ఉన్నాయి. ఒకటి తోటపల్లి కాలువ, రెండు మడ్డు వలస కాలువ. మడ్డు వలస కాలువ 40 సంవత్సరాలు పూర్తయింది. కానీ ఈ రోజు కూడా ఎచ్చెర్ల నియోజకవర్గంలోకి నీరు జీసిగడం మండలం వరకే వస్తుంది, లావేరు మండలంకు పూర్తిగా రాలేదు, జీసిగడం కూడా పూర్తిగా రాలేదు. అది కూడా అప్పటి నుంచి కూడా అది పెండింగ్లో ఉంది. అలాగే తోటపల్లి కాలువలో గత 4 సంవత్సరాల వరకు నీరు వచ్చేది కాస్త కోస్త. ఆ నీరు కూడా చివరి ఎకరా వరకు వెళ్ళలేదు, పిల్ల కాలువల వరకు వెళ్ళలేదు, మెయిన్ కాలువ వరకే నీరు వచ్చి ఆగిపోయింది. కొన్ని కొన్ని కాలువలు మేము దగ్గరుండి తవ్వించి చేసినప్పటికీ కూడా ఈరోజు ఆ కాలువ అంటే నీరు కూడా రాని పరిస్థితి. దాన్ని ఎవరు ఆలోచించ, ఏ నాయకుడు కూడా దానికోసం పట్టించుకోలేని పరిస్థితి. వీటి ముందుగా వ్యవసాయం, ఉద్యోగం, వీటి మీద ఉపాధి, వీటి మీద మనం దృష్టి కేంద్రీకరించి ముందుకెళ్ళాలనేది మా ఆలోచన.
భారతీయ జనతా పార్టీకి ప్రజల నుండి విశేషమైన ఆదరణ లభిస్తుంది. ఎచ్చెర్ల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రధాన సమస్యలైనటువంటి యువతకు ఉపాధి కల్పించే విషయంలో ముందుకెళ్తాం. అలాగే వ్యవసాయదారులకు సంబంధించి సాగునీటిని వారికి చివరి ఎకరానికి కూడా సాగునీరు అందించే క్రమంలో మేము కృషి చేస్తాం. ఈ నినాదాలతోనే, ప్రధానంగా ఈ నినాదాలతో ప్రజల మధ్యకు వెళ్తున్నాం. తప్పకుండా మంచి స్పందన ప్రజల నుండి వస్తుంది. దీన్ని తీసుకుని ముందుకు మా ప్రయాణం కొనసాగుతుంది అని చెప్తున్నారు విజయనగరం జిల్లా బీజేపీ అధ్యక్షులు నడుకుదిటి ఈశ్వరరావు. వీడియో జర్నలిస్ట్ నగేష్తో లక్ష్మీనారాయణ, SDV news, Vizianagaram.